Telangana రాష్ట్రం అంటే 12 సంవత్సరాలు పూర్తి 10 సంవత్సరాలు పూర్తి స్థాయిలో పరిపాలన చేసి 14 సంవత్సరాల పోరాటంలో ఉండి నిరంతరాయంగా నిరాటకంగా పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర ఏర్పాటే లక్ష్యంగా ముందుకు కొనసాగిన బీఆర్ఎస్ పార్టీ, నాటి తెలంగాణ రాష్ట్ర సమితి, నేటి భారత రాష్ట్ర సమితి. కేసీఆర్ సారథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాలుగా కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసమై సబ్బండ వర్గాలను ఏకం చేసి రాష్ట్రాన్ని సాధించిన పార్టీ ఏదైనా ఉంది అంటే తెలంగాణ రాష్ట్ర సమితి. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించి పూర్తి స్థాయిలో 25వ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా వరంగల్లో రజతోత్సవ సభ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన కీలక నేతలందరూ కూడా పూర్తి స్థాయిలో సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు. ఉమ్మడి జిల్లాకు సంబంధించిన నేతలందరూ కూడా, అప్పటి ఉద్యమకారులందరూ కూడా ఏకతాటిపైన నిలబడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుతో పూర్తి స్థాయిలో సమావేశమై అక్కడ జరుగుతున్న పరిస్థితులు, సభా వేదికకు సంబంధించి దాంతోపాటు అక్కడ పూర్తి స్థాయిలో ఎలా జరుగుతుంది ఏంటి అంటూ కూడా ఆరా తీసే ప్రయత్నం చేశారు. ఎంతమంది వస్తారు, ఎలా ఉంటది అనేది రివ్యూలు జరిగినాయి. కానీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇలా కూడా నేను పుల్ల పెడతా అనే కాడికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎంత అధ్వానంగా తయారైందంటే నిజంగా ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు విపక్షాలకు వాళ్ళ కార్యక్రమాలను వాళ్ళని చేసుకొనియాలి. ఎందుకంటే విపక్షాలకు సంబంధించి ధర్నాలు చేస్తే, రాస్తారోకలు చేస్తే, నిరసనలు చేస్తే, దాంతోపాటు వాళ్ళ పార్టీకి సంబంధించి ఆవిర్భావ వేడుకలు కానీ వాళ్ళ పార్టీకి సంబంధించిన ఏదైనా మంచి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటారు వాళ్ళ అంతర్గత పార్టీకి సంబంధించి. ఇవాళ వరంగల్ జిల్లాలో ఏం జరుగుతున్నది? వరంగల్ జిల్లాకు సంబంధించి హసన్పర్తి పక్కనే ఎల్కతుర్తి అనే కాడ వరంగల్ 25 ఏళ్ల ప్రస్థానానికి సంబంధించి ఏది రజతోత్సవ సభ జరుగుతుంది. ఈ రజతోత్సవ సభ దేనికోసం జరుగుతున్నది అంటే 25వ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్రం పూర్తి స్థాయిలో ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీగా, 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అధికారంలో ఉంచిన పార్టీగా గొప్ప పేరుంది. తెలంగాణ రాష్ట్ర సమితి అంటే తెలంగాణ ప్రాంత ప్రజలను విడదీయలేని పార్టీ. కేసీఆర్ అంటే తెలంగాణ రాష్ట్రానికి ఒక ఎమోషన్. అలాంటి పార్టీకి సంబంధించి వీళ్ళు ఏర్పాట్లు చేసుకుంటుంటే ఇక గీ లంగల పని దొంగల పని ఏంది అని మా గండ్ర వెంకటరమణారెడ్డి అన్నకు కోపం వచ్చిందండి. ఇక చూడుర్రి ఎంత దారుణమంటే ఇక్కడ ఒకసారి చూడుర్రి, దీని వెనుక ఆల్రెడీ వరంగల్కు సంబంధించి రజతోత్సవ సభలలో పూర్తి స్థాయిలో కూడా రావాలి అంటూ అన్ని రాశిలు ఎల్కతుర్తి ఎక్స్ రోడ్ వరంగల్ అని చెప్పేసి పూర్తి స్థాయిలో దీని రాశిలు. దీన్ని ఏం చేసిళ్ళు అంటే వీళ్ళు రాతలు చెప్పేసి ఆర్టీసీ బస్సులో అందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు అంటూ గండ్ర సత్యనారాయణ ఈయన రాసుకున్నాడు. ఇక ఒకసారి ఈ విషయాన్ని మనం లోతుగా చర్చించాలి. ఎందుకంటే రాత చెరిపి రోత పని, కేసీఆర్ ఆనవాళ్లు లేకుండా చేస్తాం అని ప్రకటించిన కాంగ్రెస్ నాయకులు ఇదిగో ఇక్కడ బీఆర్ఎస్ వాల్ రైటింగ్ ను చెరిపే పనిలో పట్టారు. ఈ నెల 27న బీఆర్ఎస్ రజతోత్సవ సభకు తరలి రావాలన్న పిలుపుతో బీఆర్ఎస్ ఊరూరు వాల్ రైటింగ్ చేస్తున్నది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ సమీపంలోని హైవే పక్కన కల్వర్టులకు బీఆర్ఎస్ రజతోత్సవ సభ వాల్ రైటింగ్ ను మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి పేరిట రాయించగా కాంగ్రెస్ నాయకులు దానిపై వైట్ పెయింట్ వేయించారు. పైగా ఉచిత బస్సు ప్రయాణంతో ప్రచార రాతలు రాసి తమ అక్కసును వెళ్ళగక్కున్నారు. అటుగా వెళ్తున్న మాజీ ఎమ్మెల్యే గండ్ర దాన్ని చూసి కాంగ్రెస్ నేతలపై మండిపడ్డారు. తమ సహనాన్ని పరీక్షించవద్దని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇగో గిడ కనబడుతున్నాడు చూడురు ఒకసారి, మీరు అందరూ కూడా చూడాలి. గండ్ర వెంకటరమణారెడ్డి పేరుకు మాత్రమే గండ్ర వెంకటరమణారెడ్డి. తన అసహనాన్ని గనక కట్టడి చేస్తే మాత్రం ఆ అసహనాన్ని కాస్త ఆగ్రహంగా మారితే దాన్ని ఎవరు తట్టుకోలేరు. గండ్ర వెంకటరమణారెడ్డి ఏమైనా తప్పు చేసిండానే? గండ్ర వెంకటరమణారెడ్డి 25వ రజతోత్సవ సభకు సంబంధించి వాల్ రైటింగ్ చేస్తా అంటే ఎంత చిల్లర మాలిన పనులండి ఈ కాంగ్రెస్ వాళ్ళు. గింత గింత ఇజ్జత్ తీసుకునే పని నేనేడ చూలే. ఆర్టీసీ బస్సు ప్రజలందరికీ ఉచితంగా కల్పించిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత. ఏమయ్యా గండ్ర సత్యనారాయణ, ఏమయ్యా గండ్ర సత్యనారాయణ, తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఒక నెలలో రాష్ట్రానికి సంబంధించిన ఆర్టీసీ, మీరు చెప్పే రోడ్డు ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఆర్టీసీకి సంబంధించిన ఆదాయం ఎంత వస్తుందో ఒకసారి లెక్కలు చెప్తావా గండ్ర సత్యనారాయణ గారు? అదేవిధంగా ఆర్టీసీ లాభాలలో నడుస్తుందా, ఆర్టీసీ లాభాలలో నడుస్తలేదా చెప్తావా గండ్ర సత్యనారాయణ గారు? అదేవిధంగా మీరు ఇస్తున్న ఈ ఆర్టీసీ బస్సులో ఏంది జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకున్నారు, బ్రష్లు వేసుకున్నారు, పూలు అమ్ముకున్నారు, కూరగాయలు అమ్ముకున్నారు, దాంతోపాటు మొగోళ్ళకు సీటు లేక అల్లాడిపోతున్నారు, సమయానికి బస్సులు రాక కూడా అల్లాడిపోతున్నారు. గండ్ర సత్యనారాయణ గారు, మీరు ఆర్టీసీ బస్సు గురించి రాతలు రాసే ముందు మూడింటికి సమాధానం చెప్పాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఆర్టీసీ ఉచిత ప్రయాణం వల్ల లాభం జరిగింది ఎంత? ఆర్టీసీ ఉచిత ప్రయాణం వల్ల ప్రభుత్వం మీద భారం పడుతున్నది ఎంత? ఆర్టీసీ ఉచిత ప్రయాణం వల్ల ఆర్టీసీ కార్మికులకు సంబంధించి వాళ్ళ జీవితాల మీద ఎంత ఎఫెక్ట్ పడుతున్నదో ఒకసారి. ఎలక్ట్రికల్ బస్సులు తీసుకు ఆర్టీసీకి సంబంధం లేకుండా చేసిర్రు. ఏంది ప్రభుత్వంలో విలీనం చేస్తామన్న ఆర్టీసీకి సంబంధించి ఇప్పటి వరకు జాడపత్తలేని పరిస్థితి. దాంతోపాటు దీని మీద వాల్ పెయింటర్లు రాస్తున్నారట. అరే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రజతోత్సవ సభ గురించి వాళ్ళు రాస్తే ఏంది ఇది? ఇది గండ్ర సత్యనారాయణ గారు ఏందండి మీరు అసలు ఈ రోత పనులు ఏంది? ఏం ఆనవాళ్ళు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా ఎత్తారా? ఏం ఆనవాళ్ళు లేకుండా ఎత్తారు? మీరు ఏం చేయగలుగుతారు కేసీఆర్ ఆనవాళ్ళు? నేను చెప్తున్నా కదా, కేసీఆర్ స్నానం చేస్తాంటే ఇట్లా రాలిపోయిన ఇంటికంతా కాదు, ఎవరే ఇగో ఇట్లా అంటాడు మా కేసీఆర్, ఇగో ఇట్లా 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 అంటాడు, కథం అయిపోతుంది. కేసీఆర్ ఆనవాళ్ళు చేసుకుంటే ఎవరి తరం కాదురా నాయన. మీ తాతల ముత్తాతలు దిగచ్చినా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయడం అనేది అసాధ్యం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిందంటే కేసీఆర్ పుణ్యమే. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడం వల్లనే ఆయన ముఖ్యమంత్రి అయిండు. ఈరోజు వీళ్ళు పరిపాలన చేస్తున్నది కల్వకుంట్ల చంద్రశేఖరరావు కట్టించిన సచివాలయంలే, అది కేసీఆర్ ఆనవాళ్లే. ఆ పక్కనే ఉన్న 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని కేసీఆరే కట్టించిండు. హైదరాబాద్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లుంటే ఈరోజు కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేద్దామని ప్రయత్నం చేసేటోళ్ళు ఆనవాళ్ళు లేకుండా పోయిళ్ళు. ఎగ్జాంపుల్గా ముగ్గురు పేర్లు చెప్పనా?
ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని రాకుండా అడ్డుకున్న లగడపాటి రాజగోపాల్ అడ్రస్ లేడు. కిరణ్ కుమార్ రెడ్డి గల్లంత అయిపోయిండు. దాంతోపాటు ఇట్లా చెప్పుకుంటా పోతే లీస్టు చాలా మంది ఉన్నారు. మీరు అనుకుంటారేమో కేసీఆర్ని ఎవరెవరైతే తిట్టుర్రో వాళ్ళందరూ పత్తా కనబడని పరిస్థితులు కనబడతాయి. ఇక ఇదొక విషయం. ఇక ఇంతకంటే దారుణమైన వాళ్ళ రైటింగ్ చెడగొట్టుడేందా, ఊరూరు బస్ అట ఏదోనట లొట్ట పీస్ అని వీళ్ళు రాస్తున్నారు. గిప్పు రాసుడేందా నాకు అర్థం కాదు. ఆయన ఏమన్నాడా పూర్తి స్థాయిలో కూడా మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆగ్రహాన్ని చూస్తారా మీరు ఒకసారి? చూడదలుచుకుంటే అది మీ కర్మ, ఏం చేయలేరు. అరే ఆయన ఏమన్నాడే, ఇక్కడ రజతోత్సవ సభ జరుగుతూ ఉంటే పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన ఏర్పాట్లు పక్కన బీఆర్ఎస్ వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు ఫ్లెక్సీలు కడతారు, వాల్ రైటింగ్ రాస్తారు, వాళ్ళు ఇష్టం పోయి 25 ఏళ్ల వాళ్ళ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ జరుపుకుంటున్నప్పుడు ఎల్కతుర్తి పరిసర ప్రాంతాలలో అక్కడి నుండి ఎటు చూసినా 10-15 కిలోమీటర్లకు సంబంధించి వాళ్ళ యొక్క ప్రజలకు పూర్తి స్థాయిలో కూడా నోటెడ్ కావడానికో, లేకపోతే వాళ్ళకి సంబంధించి ఆనందం కోసం, లేకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించి వాళ్ళు రాసుకుంటారు, కేసీఆర్కు సంబంధించో కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇప్పుడు ఫ్రీ బస్ ఎవరన్నా దీన్ని హర్షిస్తున్నారా? గండ్ర సత్యనారాయణ పరువు తీస్తున్నారు. ఏమయ్యా గండ్ర సత్యనారాయణ ఏం చేస్తున్నావయ్యా అంటున్నారు. ఇది సీరియస్ గండ్ర సత్యనారాయణ గారు. నేనేమంటున్నారంటే మీరు ఇట్లా చేసుడు చాలా పొరపాటు, అది తప్పు, అది బురదలో కాలేసినట్టు, పప్పులో కాలేసినట్టే. నేను చెప్తున్నా కదా, మీకు ఈ రోత ఐడియాలు ఎవరిస్తారో, ఈ రోత ఆలోచనలు ఎవరిస్తారో కానీ ఇది కరెక్ట్ కాదు. నేను చెప్తున్నా కదా, గండ్ర వెంకటరమణారెడ్డి అనేటైనా తన సహనాన్ని పరీక్షిస్తే అది వేరే రకంగా మారిపోతుంది. ఎందుకంటే అది మరో రకమైన ఉద్రిక్తతలకు దారితీస్తుంది. ఏది గాలివే కంపెనీ అంటారు కదా, ఖాళీ గట్ట అయిపోతుంది పరిస్థితి. మళ్ళీ భూపాలపల్లి నియోజకవర్గం అంతా. అరే గోల్తో వేయడానికి గుడ్డల దాకా ఎందుకే నాకు అర్థం కాదు. వాళ్ళు రజతోత్సవ సభ జరుపుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఫస్ట్ ఆటంకాలు పెడితే మళ్ళీ హైకోర్టు పోతా అంటే కుర్రో ముర్రో అనుకుంటూ ఉరికొచ్చి మళ్ళీ పర్మిషన్లు ఇచ్చిళ్ళు. అర్థమవుతుందా ఇది? ఏం చేయగలుగుతారు ఎన్ని రకాలుగా? దీన్ని ఏమంటారంటే నా భాషలో చెప్పాలంటే ఏంది ప్రేతాత్మలు ఉంటాయి కదా, ప్రేతాత్మలు లెక్క ఏంది రాతలు రోతలు. ఆర్టీసీ వల్లనట ఆర్టీసీ ఆర్టీసీ ఆర్టీసీ. ఇవాళ గుర్తొచ్చిందా సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించిన. ఏమొచ్చింది ఆర్టీసీకి? ఆర్టీసీ వల్ల తెలంగాణ రాష్ట్రానికి ఎంత ఆదాయం వచ్చిందో చెప్పవా? లెక్కలేమన్నా తెలుసా? ఏంది లేదు. పోనీ ఆర్టీసీలో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారో తెలుసా? ఆర్టీసీలకు సంబంధించిన వాళ్ళ డిఏలు పిఏలు అన్ని ఎప్పుడు ఇచ్చిల్లో తెలుసా? వాళ్ళ పిఆర్సీల పంచాయతీ ఏందో తెలుసా? ఏం తెలియదు, ఉత్తగాడ రాస్తారు. మళ్ళా మళ్ళీ ఎమ్మెల్యే గారి చేష్టలు ఈ రాతలు రోతలు ఏమైతే కల్వకుంట్ల చంద్రశేఖరరావు జోలికి వచ్చేది మీరు పైకి ఉంచితే ఏమవుతుంది? మళ్ళీ ఎవరి మీద పడుతుంది? అది ఎవడు ఉంచిండో వాళ్ళ మీదనే పడుతుంది. కాలం ప్రతిదానికి సమాధానం చెప్తుంది. మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి తెలుసు బాగా అది. ఏందో అంటారు రాతల రోతలు. గండ్రరామనారెడ్డి పాపం ఆయన ఏదో పాపం కొంచెం సానంతో ఉన్న పెద్ద మనిషి కాబట్టి ఆయన ఏమైలే. ఆడ ఉడుకు రక్తం మీద ఉన్నోడేవాడని ఉంటే ఏంది పరిస్థితి ఆడ? గీ గీ పిచ్చి పిచ్చి పనులు పెట్టుకోకుర్రి. గీ వాల్ రైటింగ్ రాస్తే దాన్ని చెడిపేస్తాం, ఫ్లెక్సీలు పెడితే చింపేస్తాం, ఏందది? గిదా మీరు చేసే పని? అయ్యో గింత గింత గిట్ల తయారయ్యారండి.